రోజు మనం పట్టుకునే ఈ Bill Papers ఎంత ప్రమాదకరమో మీకు తెలుసా? మీరు షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు, బస్ టికెట్ తీసుకున్నప్పుడు, ఏటీఎం బిల్స్ తీసుకుంటున్నప్పుడు, పెట్రోల్స్ బిల్స్ అవ్వచ్చు, ఎలక్ట్రిసిటీ బిల్స్ అవ్వచ్చు, సూపర్ మార్కెట్లో అవ్వచ్చు, మీరు ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈ బిల్స్ అయితే మీ చేతిలో పెడుతూ ఉంటారు. వీటిని thermal papers అంటారు. వీటిలో బిస్ఫెనాల్ ఏ కానీ బిస్ఫెనాల్ ఎస్ కానీ ఇలా కెమికల్స్ అయితే ఉంటాయి. ఈ Bill Papers మన చేతికి ఇచ్చినప్పుడు మనం చేతిలో పట్టుకుంటాము, చిన్నపిల్లలు వీటితో ఆడుకుంటూ ఉంటారు, చేతికి రబ్ చేసుకుంటూ ఉంటారు. ఇలా ఈ thermal papers మనం పట్టుకొని యూజ్ చేయడం వల్ల దీనిలో ఉన్న కెమికల్ బీపీఎస్ కానీ బీపీఏ కానీ ఈజీగా మన శరీరంలోకి అబ్జర్వ్ అవుతుంది. ఈ కెమికల్స్ మన శరీరం లోపలికి వెళ్ళడం వల్ల మనకి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అవ్వడం, లేడీస్లో ఫెర్టిలిటీ ఇష్యూస్ రావడం, లాంగ్ టర్మ్లో క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇలా రకరకాల రోగాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దీన్ని సెంట్రల్ ఫర్ ఎన్విరాన్మెంటల్ హెల్త్ వాళ్ళు సైంటిఫిక్గా నిరూపించారు. ఈ సమస్యే కాదు, రకరకాల యూనివర్సిటీ వాళ్ళు దీనిపైన రీసెర్చ్ చేసి సైంటిఫిక్గా దీనివల్ల ప్రమాదం ఉంది హ్యూమన్కి అని చెప్పి ప్రూవ్ చేశారు. ఇప్పుడు దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందా అంటే, మనం అప్పుడప్పుడు పట్టుకుంటాం కాబట్టి మనకు పెద్ద ప్రమాదం అయితే ఏమి ఉండదు. ఎక్కువగా బిల్ కౌంటర్స్లో బిల్ ఇచ్చే వాళ్ళకి దీనివల్ల ఎక్కువ రిస్క్ అయితే ఉంటుంది. మ్యాక్సిమం మీరు బిల్లు జనరేట్ చేసేటప్పుడు గ్లౌజెస్ వేసుకొని బిల్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఒకవేళ మీ షాప్లో గ్లౌజెస్ ఎలో లేకపోతే మెడికల్ షాప్లో మీకు స్కిన్ బ్యారియర్ క్రీమ్స్ చిక్కుతూ ఉంటాయి. వాటిని మీ హ్యాండ్కి అప్లై చేసి అప్పుడు బిల్ పేపర్స్ని అయితే మీరు కస్టమర్స్కి ఇవ్వచ్చు. ఒకవేళ కస్టమర్ ఈ Bill Papers తీసుకుంటే ఫస్ట్ మీ ఫోన్లో వీటిని ఫోటో తీసేసుకొని పడేసేయండి, లేకపోతే డిజిటల్ బిల్స్ మెయింటైన్ చేయండి. ఇది తీసుకున్న వెంటనే మీ హ్యాండ్ అయితే హ్యాండ్ వాష్తో క్లీన్ చేసుకోవడం బెటర్. చిన్నపిల్లలకి ఇలాంటి Bill Papers అయితే అసలు ఇవ్వకండి. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ షార్ట్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.